నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం డిచ్ పల్లి మండలం సుద్దపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రూపా సతీష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి. చెప్పండి, మీకు ఈ రాజకీయాలపై ఆసక్తి ఎలా కలిగింది? ఈ రాజకీయ రంగ ప్రవేశం ఎలా జరిగింది?
విద్యార్థి దశలో ఉన్నప్పుడే రాజకీయాల్లో రావాలని బలంగా అనుకున్నాను. గ్రామ సర్పంచ్గా కావాలనే ఆకాంక్ష నేను పదో తరగతిలో ఉన్నప్పుడే నాకు ఆకాంక్ష కలిగింది. నాకు ఇన్స్పిరేషన్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు కులాచారి దినేష్ అన్న గారు. అతని నడవడికను చూసిన తర్వాత రాజకీయ నాయకుల్లో యువకులు ఉంటే మన మండలం కానీ జిల్లా కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో దినేష్ అన్న నాయకత్వాన్ని చూసి నేను రాజకీయాల వైపు నడవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా దినేష్ అన్న అడుగుజాడల్లో నడుస్తున్నాను. తర్వాత బీజేపీలో చేరిన తర్వాత అరవింద్ అన్న నాయకత్వం మీద నమ్మకంతో, అరవింద్ అన్న గారి ఆలోచనలతో, అరవింద్ అన్న గారి స్ఫూర్తితో మేము ఇవాళ బీజేవైఎం జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగిస్తున్నాను. nizamabad జిల్లాలో బీజేపీ బలంగా తయారయ్యడానికి అరవింద్ అన్న గారు ఎంత పట్టుదలతో ఉన్నారో, దినేష్ అన్న గారు ఎంత పట్టుదల ఉన్నారో మేము కూడా అదేవిధంగా పట్టుదలతో ఉన్నాం. భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి మేము సాయశక్తులా కృషి చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా గ్రామాల్లో ఒక విషయానికి వస్తే ఇంట్లో గెలిచి బయట గెలాలని ఒక శాస్త్రం ఉంటుంది కాబట్టి మేము గతంలో మా శ్రీమతి గారు రూప రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో ఏకగ్రీవం కావడం జరిగింది. జనరల్ మహిళా స్థానం కేటాయించడం జరిగింది. సుద్దపల్లి గ్రామ ప్రజలందరూ నేను రెండు వేల పద్నాలుగులో వార్డు నెంబర్గా నా రాజకీయ జీవితం ప్రారంభించడం జరిగింది. మూడో వార్డు నెంబర్గా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. దానికి గాను నేను సేవలకు చేసిన సేవలు చేసిన దానికి ప్రజలందరూ రెండు వేల పద్దెనిమిదిలో ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న తర్వాత మా శ్రీమతి గారు ఆలోచనలు మరియు మా గ్రామ పంచాయతీ పాలక వర్గం ఆలోచనలతో గ్రామాభివృద్ధి కమిటీ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. విద్య కానీ, వైద్య వైద్యపరంగా కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీటి విషయంలో కానీ, పారిశుభ్రత విషయంలో కానీ అన్ని రంగాల్లో సుద్దపల్లి nizamabad జిల్లాలో మొదటి స్థానంలో ఉండే విధంగా మేము సాయశక్తులా కృషి చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఒక సంవత్సరం పాటు పుట్టిన ప్రతి ఆడపిల్లకు బేటీ బచావో బేటీ పడావో అనే మోడీ గారి ఇచ్చిన స్ఫూర్తితో ఆడపిల్లని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం అనే స్ఫూర్తితో ఆ ఆడపిల్లకు ఐదు వేల పదహారు రూపాయలనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ యొక్క డబ్బులు పోస్ట్ ఆఫీసులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్లకు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇచ్చే విధంగా మేము ఆ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అలాగే గ్రామంలో మేము పదవి చేపట్టిన తర్వాత మరణించిన ప్రతి వారందరికీ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న నిరుపేదలకు సంక్షేమ పథకాలు, ముఖ్యంగా పెన్షన్లు, రేషన్ కార్డులు నిరంతరం మేమే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి, పెన్షన్ లేదా, రేషన్ కార్డు లేదా, ఏం సమస్య ఉందని తెలుసుకొని వాళ్ళని ఎక్కడికి తిరగనీయకుండా మేము పనులు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా గ్రామంలో నిరుపేదలు చాలామంది ఉంటారు. వారందరికీ ఏ సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉన్నాం. సమస్య వస్తే సర్పంచ్గా మా ఇంటికి వాళ్ళు రావాలా, మేమే వాళ్ళ ఇంటికి సమస్యను పరిష్కరించడానికి వెళ్ళినాం. ఏ ఒక్కరోజు కూడా మా ఇంటికి వాళ్ళని మా గడప దొక్కనియలే, వాళ్ళ గడపకే వెళ్ళి మేము అక్కడ సమస్యను పరిష్కరించి చూపించడం జరిగింది వాళ్ళకు. అలాగే ఇప్పుడు రెండవసారి సుద్దపల్లి గ్రామం సర్పంచ్గా జనరల్ రావడం జరిగింది. జనరల్ వచ్చినా మళ్ళీ మా శ్రీమతి గారిని రూపా సతీష్ రెడ్డిగా బరిలో ఉంచడం జరిగింది. ఎందుకు అంటే జనరల్ స్థానాల్లో చాలామంది మగవాళ్ళే పోటీ చేస్తారు, కానీ మహిళగా ఆమె చేసిన సేవలు జిల్లా వ్యాప్తంగా గుర్తున్నాయి కాబట్టి మరోసారి ఆమె ఉండడమే కరెక్ట్ అనే ఆలోచనతోని గ్రామం ఐదేళ్ళు ప్రశాంతంగా ఉంది ఆమె ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా అదే విధంగా ప్రశాంతంగా ఉండాలన్న ఆలోచనతోని మరోసారి రూపానే సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దీనికి మా గ్రామ ప్రజలందరూ మాకు ప్రచారానికి వెళ్తున్నప్పుడు, ఇంటింటికి వెళ్తున్నప్పుడు మీరు చేసిన సేవలు, మీరు మాకు కేటాయించిన సమయం, మీరు ఇచ్చిన మర్యాద మాకు అన్నీ నచ్చినాయి, మీకు భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళ నుంచే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఉండడం వల్లనే గ్రామాలు అభివృద్ధి అవుతాయి. గతంలో చాలామంది సర్పంచులు వేయరు, ఎక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ కాలేవు, కానీ ఇప్పుడు అన్ని సమస్యలు పరిష్కరించారు. మీరైతేనే గ్రామం అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ విశ్వసిస్తుర్రు. అలాగే మా గ్రామంలో యువకుల కోసం గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మా సొంత డబ్బులతో జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సుద్దపల్లికి మంచి అట్రాక్షన్ ఉండడానికి కమాను నిర్మించడం జరిగింది వీడీసీ సహకారంతో. అటుపక్క అంబేద్కర్, ఇటుపక్క శివాజీ, విలేజ్కి ఒక లుకింగ్ వాతావరణం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రామాభివృద్ధి, గ్రామ పంచాయతీకి ఇన్కమ్ ఉండాలనే ఉద్దేశంతో ఒక ఐదు షట్టర్లు కూడా నిర్మించడం జరిగింది. సుమారు నాకు తెలిసి ఒక రెండున్నర మూడు కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మన ఊరి మన బడి కింద ప్రాథమిక పాఠశాలలో సుమారు ఇరవై లక్షలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సుమారు నలభై లక్షల వర్కులు చేయడం జరిగింది. ఇప్పటికీ మాకు పెండింగ్ బిల్లులు రావాలా, కానీ బాధ మింగ దిగమింగినా కూడా మేము గ్రామాభివృద్ధి కోసమే తోడ్పడడం జరిగింది. మా సుద్దపల్లి వైకుంఠధామం చూస్తే ఇది ఒక గార్డెన్ లాగా ఉంటుంది, ఒక వెంచర్ లాగా ఉంటుంది. అది అంతా మంచి వాతావరణంలో దాన్ని నిర్మించడం జరిగింది. ఎవ్వరు అక్కడికి మరణించినప్పుడు వచ్చిన వేరే అదర్ విలేజ్ వాళ్ళు చూసి ఆశ్చర్యపోతారు, ఇంత మంచిగా చేయడం జరిగింది, ఎవరు వీళ్ళు ఇంత బాగా చేసిరని. మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. గతంలో ఐదేళ్ల పాలన మేము ప్రజలకు అనుకూలంగా అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటల సేవలు అందించినాం కాబట్టి మరోసారి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పద్నాలుగో తారీఖు సాయంత్రం రిజల్ట్ వచ్చిన తర్వాత రెండోసారి రూపా సతీష్ రెడ్డిగా సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలుపొందుతామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. అలాగే సుద్దపల్లిలో ఉన్న పదికి పది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో గెలుస్తాం. ఉప సర్పంచ్గా కూడా మా అభ్యర్థి మా పాలకవర్గం నిర్ణయించిన వారే ఉంటారు అని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
అయితే నేను ఈ మధ్య విన్నాను ఏంటంటే, మీరు నామినేషన్ వేసేటప్పుడు ఊరంతా కదిలి వచ్చిందని, ఊర్లోని వారంతా చందాలు వేసుకుని మీ ప్రచారానికి చందాలు వేసుకుని ఇచ్చారని, ఇదంతా మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలే. అంటే మేము నామినేషన్ వేస్తున్నామని చెప్పడం, మా పిల్లలందరూ స్టేటస్ పెట్టడం వల్ల, కొందరు కొందరు మన వార్డ్ నెంబర్లకు ఎవరు ఉంటారో వాళ్ళకి చెప్పడం వల్ల నేను ఒక యాభై నుంచి వంద మందితో నామినేషన్ ర్యాలీగా వెళ్దాం అనుకున్నాం. కానీ ఆ రోజు minimum four to five hundred members మహిళలు, ఒక వంద వంద యాభై మంది మగవాళ్ళు రావడం జరిగింది. ఈ ఏరియాలో ఆ నామినేషన్ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఇది విజయోత్సవ రాలా నామినేషన్ రాలా అనే విధంగా అనుకున్నారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా మా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చాలా సంతోషం, వాళ్ళందరూ మా మీద నమ్మకంతో ఆ రోజు ఆ కార్యక్రమం వచ్చినందుకు వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే సుమారు నామినేషన్ వేసిన రోజు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చందాలు ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా ఇంకా మిగతా వాళ్ళు ఆలు చేసి ఇంకో డెబ్బై వేలు, సుమారు ఈ రోజు వరకు రెండు లక్షల రూపాయల చందాలు రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే బహుశా రాజకీయ నాయకులు ఎలక్షన్లు పోటీ చేసేటప్పుడు ఖర్చు పెడతారు, కానీ రాజకీయ నాయకులకే రివర్స్గా మీకు మేము మద్దతున్నాం, మీరు నిలబడండి అని డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఇది మాకు చాలా స్ఫూర్తినిచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది. మేము మరింత గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఇది ఒక ఉరకలెత్తే ఉత్సాహంగా మేము భావిస్తున్నాం.
అయితే చూసుకున్నట్టయితే గతంలో కూడా మీరే సర్పంచ్గా ఉన్నారు. గత ప్రభుత్వంలో నుంచి నిధులు రాలేవు సరిగ్గా, అయినా కూడా మీరు అన్ని మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎలా చేయగలిగారు మరి?
యాక్చువల్గా గ్రామ పంచాయతీలకు వచ్చే నిధుల్లో seventy five percent central government నిధులు ఉంటాయి. ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్, సీసీ రోడ్లు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు, వాటితోనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఇవాళ మీరు చూసుకుంటే గతంలో మేము కట్టిన పల్లె ప్రకృతి వనం కానీ, డంపింగ్ యార్డ్ కానీ, వైకుంఠధామం కానీ, సుద్దపల్లి ఒక ముప్పై నలభై లక్షల రూపాయల సీసీ రోడ్లు కానీ, ఇవాళ హై స్కూల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కానీ, ప్రాథమిక పాఠశాల కానీ, ఇవన్నీ ఎన్ఆర్జీఎస్ నిధులే. మొత్తం maximum seventy five percent N R G S నిధులే, కేంద్రం నిధులతోనే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి. రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ పంచాయతీలకు ఎటువంటి సంబంధం లేదు. దాన్ని అక్కడ ఉన్న సర్పంచ్ ఏంటంటే మంచిగా పొదుపుగా వాడి వాటిని సద్వినియోగం చేస్తే గ్రామాలు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతాయనే దానికి మా గ్రామం నిదర్శనమని మేము భావిస్తున్నాం. మీరు మా గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా మీరు చూడండి, విలేజ్ మొత్తం ఎంక్వైరీ చేయండి, ప్రతి గల్లీలో సీసీ రోడ్ ఉంది, సీసీ డ్రైనేజ్ ఉంది, పరిశుభ్రంగా ఉంది. దానికి కారణం మనం గ్రామ పంచాయతీపై మా ఇల్లు కన్నా ఎక్కువ మేము గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలన్న ఆలోచనతో మేము ముందుకెళ్ళినాం కాబట్టి ఆ ఆ విధంగా అభివృద్ధి చెందిందని మేము అనుకుంటున్నాం. అలాగే ట్యాక్సులు, చాలామంది సర్పంచులు ఏంటంటే ట్యాక్స్ గ్రామ పంచాయతీ ట్యాక్సులు వసూలు చేయరు. కానీ మేము నేను మేము వాళ్ళతో పాటు సర్పంచ్గా మేము అందరం వెళ్ళి సెక్రటరీ గారితో వెళ్ళి ట్యాక్సులు వసూలు చేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళాం, అమ్మాయి ట్యాక్సులు కడితేనే మీకు అభివృద్ధి చెందుతుంది గ్రామం అంటే ఒక్కొక్కరు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు ఉండే వాళ్ళందరికీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి స్కీమ్ పెట్టి ఒకటే మేము పదవి చేపట్టిన వన్ ఇయర్లోనే పద్నాలుగు లక్షల రూపాయల ట్యాక్స్ వసూలు చేయడం జరిగింది. దాంతో ఏమైతుంది, ప్రతి సంవత్సరం వాళ్ళంతా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సులు కట్టడం వల్ల సుమారు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకి పంచాయతీకి అదనంగా ఆదాయం రావడం కలిగింది. అందుకనే అందుకే గ్రామ పంచాయతీ మా సుద్దపల్లి గ్రామ పంచాయతీ nizamabad జిల్లాలో అన్ని గ్రామ పంచాయతీల కన్నా ఎక్కువ అభివృద్ధి చెందింది. చాలా చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు nizamabad జిల్లా చాలా మంది ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ అంటారు, ఏ ఊర్లో పనులు కాలేవు మరి సుద్దపల్లి ఎట్లయింది అనేది. ఒక్క రూపాయి అవినీతి లేకుండా చేసినాం కాబట్టి అది సాధ్యమైందని మేము అనుకుంటున్నాం. ఐదేళ్లలో సుమారు ఒక అరవై నుంచి డెబ్బై మంది ఇల్లు కట్టిరు. డెబ్బై మంది దగ్గర కూడా ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి లంచం తీసుకోలే, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసాం. ఏ ఒక్కరిని బెదిరియలే, వాళ్ళకి అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించినాం. పర్మిషన్కి ఏం కావాలో రూల్స్ ప్రకారం చేయడం జరిగింది. ఎవరి దగ్గర ఒక్క రూపాయి అవినీతి గ్రామ పంచాయతీలో జరగలేదు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. రెండోసారి భారీ మెజార్టీతో మా ఎక్స్పెక్ట్ ప్రకారం నాలుగు వందల నుంచి ఐదు వందల మెజార్టీ వస్తా అనుకుంటున్నాం. దానికి కొంచెం వాళ్ళ డబ్బుల ప్రభావం ఏమైనా ఉంటే ప్రభావం ఏమైనా ఉంటే ఒక యాభై వంద అటు ఇటు అయితే తప్ప గెలుసుడు మాత్రం పక్కా. గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినందుకు గాను మాకు జాతీయ స్థాయిలో ఉత్తమ సర్పంచ్ అవార్డు కూడా రావడం జరిగింది.
మేము చేసిన పనులను వాళ్ళు గుర్తించి మాకు అవార్డు ఇచ్చినందుకు మా గ్రామ ప్రజల తరపున వాళ్ళకు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. అలాగే ముఖ్యంగా నేను సుద్దపల్లి గ్రామ ప్రజలకు తెలియజేసేది ఒకటే విషయం, వాళ్ళు ఇప్పుడు మేము రూలింగ్ ప్రభుత్వంలో ఉన్నాము, మా ఎమ్మెల్యే ఉన్నాడు అని ఇందిరమ్మ ఇల్లు మేమే ఇస్తాం, ఒకవేళ ఓటు వేయకపోతే మేము ఇందిరమ్మ ఇల్లు ఇయ్యము, బిల్లులు రానియమని చెప్తున్నారు. ఇది అసంభవం. బరాబర్ అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, పెండింగ్ బకాయిలు ఇప్పించే బాధ్యత కూడా మాదే. మీరు ఎవరు భయపడకండి, ఆ బెదిరింపులకు లోను కాకండి, అన్ని సమస్యలకు పరిష్కారం అవుతాయి. మేము మీ ముందు నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా మీకు ఇబ్బంది కలిగించే పని మాత్రం మేము ఎప్పటికీ చెయ్యము, భవిష్యత్తులో కూడా చెయ్యము. మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం.
రెండవసారి సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రాబోతున్నారు. మరి ఈ సందర్భంగా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రెండోసారి సర్పంచ్ అభ్యర్థిగా రెండోసారి సర్పంచ్ అభ్యర్థిగా మా శ్రీమతి గారు రూపా గారు ని మళ్ళా బరిలోకి దించడం జరిగింది. మేము మళ్ళీ అధికార ఏమంటారు గెలిచిన తర్వాత, పదవి చేపట్టిన తర్వాత పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తాము. అలాగే గ్రామంలో ఎవరు మరణించినా కూడా వారికి నాలుగు వేల రూపాయలు అందిస్తాము. అలాగే సాగునీటి త్రాగునీటి కొరత లేకుండా ప్రతిరోజు రెండు పూటల నీరు అందిస్తాము. అలాగే లైబ్రరీకి యువకులకు ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తీర్చిదిద్దుతాము. ఇంకా అక్కడక్కడ మిగిలిపోయిన సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎవి ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా పూర్తి చేస్తాము. అలాగే సుద్దపల్లి తండాలో మిగిలిపోయిన సీసీ రోడ్లు మరియు తాగునీటి కొరత అక్కడ ఉన్న సమస్యలన్నీ పూర్తిగా పరిష్కరిస్తాము. ముఖ్యంగా మా గ్రామంలో పెన్షన్లు గత ప్రభుత్వం టీఆర్ఎస్ రెండు సంవత్సరాల నుండి, ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల నుండి పెన్షన్లు నాలుగు సంవత్సరాల నుండి పెన్షన్లు ఇవ్వలేదు. ప్రజల్ని మోసం చేస్తుర్రు. ఈ నాలుగు సంవత్సరాల నుండి పెన్షన్ పెండింగ్గా ఉండే వాటిని వాళ్ళందరికీ ఇప్పించడానికి మా వంతు ప్రయత్నం ఎల్లవెల్లా ఉంటుంది. దానికోసం ఎక్కడి వరకైనా పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామనే విశ్వాసాన్ని మేము వాళ్ళకి కల్పిస్తున్నాం, అందుబాటులో ఉంటాం. వాళ్ళు మీరందరూ కూడా కత్తెర గుర్తు పైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. మేమే మీ ముందుకు వచ్చి సేవ చేస్తాం, మీ ఇంటికి వచ్చి సేవ చేస్తాం. ఆశీర్వదించండి.
సుద్దపల్లి గ్రామ సర్పంచ్గా రెండవసారి మీ ముందుకు రూపా పానుగంటి రూపా సతీష్ రెడ్డిగా మీ ముందుకు రావడం జరుగుతుంది. మీపై ఉన్న విశ్వాసంతో మరోసారి ముందడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.